చింతకాయ పచ్చడి సీజన్ అయితే వచ్చింది కదా పెట్టుకోవడం, ఇంకా ఆలస్యం చేయకుండా పెట్టేసుకోండి. ఇంకొన్ని రోజులు అయితే ఇది కూడా అయిపోతుంది సీజన్, ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది ఈ పచ్చడి. అమ్మ ఊకే చెప్తుంటుంది చిన్నప్పుడు అందరికీ చిన్నపిల్లలకి ఇది పెడతారు, బాగా హెల్త్కి మంచిది అని. సో ఇది ఎలా పెట్టాలంటే మంచిగా ఫ్రెష్గా ఉన్న చింతకాయనైతే సెలెక్ట్ చేసుకోవాలి. అది కూడా పులుపు ఉండేటట్టు సెలెక్ట్ చేసుకుంటే మనకి పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది పచ్చడి. సో ఫస్ట్ అయితే ఇట్లా పెద్ద నార ఉంటుంది కదా, ఆ నారని మనం తీసేసిన తర్వాత మనం పొట్టు తీస్తే ఈజీగా వస్తుంది అనమాట. సో ఒక స్పూన్ సహాయంతో ఇట్లా మనము పొట్టు అంతా కూడా తీసుకోవాలి. పొట్టు తీసి పెడితేనే పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా వస్తుంది. సో లేదంటే పులుపు అనేది తగ్గిపోతుంది. కొంతమంది చెక్కుతోనే మనకు పెడతారు పచ్చడి, అలా కాకుండా ఇట్లా పెట్టండి. అలా పెడితే ఏంటంటే మనకు టేస్ట్ అనేది తగ్గిపోతుంది, పులుపు తగ్గిపోతుంది అండ్ పచ్చడి కూడా అంత బాగుండదు. ఇలా పెట్టుకున్నట్టయితే మంచిగా ఇయర్ అంతా కూడా బాగుంటుంది. సో ఇట్లా పొట్టు తీసిన తర్వాత ఉప్పు పసుపు వేసి మంచిగా రోట్లో వేసి దంచుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇట్లా దంచుకున్న తర్వాత మెత్తగా మనము సీడ్ తీస్తే రాదు. సో ఒక 3 రోజుల తర్వాత సీడ్ అనేది తీసుకోవాలి. ఇట్లా దంచి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే మంచిగా మిరప్పండ్లు సెలెక్ట్ చేసుకోవాలి. ఇది కూడా ఎలా ఉండాలంటే చాలా తోటలకి తీసుకొని వచ్చిన ఫ్రెష్ అయితేనే పచ్చడికి బాగుంటుంది. సో ఇక్కడ వచ్చేసి మిరప్పండ్లకి మనము తొడిమ అనేది తీయొద్దు, ఆరిపోయిన తర్వాత మాత్రమే తొడిమ తీయాలి. సో ముందే తొడిమ తీస్తే ఏమవుతుందంటే వాటర్ పోయి తొక్కు ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇట్లా మంచిగా వాష్ చేసుకొని ఒక గంపల కొంచెంసేపు ఉంచుకోండి. అట్లయితే వాటర్ అనేది మనకి వెళ్ళిపోతాయి. సో దాని తర్వాత ఒక క్లాత్ వేసుకొని నీట్గా దాంట్లో మంచిగా ఆరబెట్టుకోండి. ఆరబెట్టిన తర్వాత మిరపండ్లు కూడా తొడిమలు తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లి కూడా మంచిగా కొత్త వెల్లుల్లి తీసుకోండి. తీసుకుంటే ఏంటంటే దాంట్లో రసం ఎక్కువ ఉంటుంది, ఘాటు కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇవి పొట్టు తీసి మంచిగా దంచుకోవాలి. సో ప్రతిదీ కూడా పొట్టు తీయడం ఇంపార్టెంట్. సో కొంచెం ఓపిక అనేది అయితే ఈ పచ్చడికి కావాలి. సో చూస్తున్నారు కదా, 3 డేస్ తర్వాత మనకి పచ్చడి అయితే ఈ విధంగా అయిపోయింది. దీంట్లోకి వెళ్ళి సీడ్ తీస్తే ఇప్పుడు మనకు వస్తుంది. సో దాని తర్వాత వెల్లుల్లి, దంచిన వెల్లుల్లి, నెక్స్ట్ గ్రైండ్ చేసిన మిర్చి, నెక్స్ట్ చింతకాయ, ఇవన్నీ కూడా ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, నెక్స్ట్ కొత్తిమీరలు, నెక్స్ట్ వచ్చేసి కొన్ని మెంతులు అవి ఫ్రై చేసుకొని ఇందులోనే మనము వేసుకొని గ్రైండ్ చేసుకుంటే పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత మంచిగా ఉందో పచ్చడి. తింటే మాత్రము ఊరిలు వస్తున్నాయి కదా, నాకైతే ఫేవరెట్ ఇది. మంచిగా ఆయిల్ కూడా ఉండదు. సో మనం కొంచెం తినేటప్పుడు లైట్గా ఆయిల్ ఆర్ నెయ్యి వేసుకుంటే సరిపోతుంది.